ఏపీలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు పర్యటిస్తున్నారు. దీంతో ఓటర్ జాబితాలో అవకతవకలున్నాయంటూ రాజకీయ పార్టీలు ఫిర్యాదులు ఇస్తున్నాయి. ఇందులో భాగంగా రేపు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు కేంద్ర ఎన్నికల సంఘం అధికారులను కలవనున్నారు. ఓటర్ల జాబితాలో అవకతవకలపై ఫిర్యాదు చేయనున్నారు. అయితే ఈ ఏడాది ఓటర్ల తుది జాబితా తయారీలో భాగంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు వచ్చిన దరఖాస్తులను పరిష్కరించామని ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఆ తర్వాత వచ్చిన దరఖాస్తులను జనవరి పన్నెండు లోపు పరిష్కరిస్తామని తెలిపారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గందరగోళం లేకుండా ఓటర్ జాబితాను సవరించేందుకు కార్యాచరణ చేపట్టామని తెలిపారు. అన్ని రాజకీయ పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదుల్లో ఐదు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మందిని అనర్హులుగా తేల్చామని మీనా చెప్పారు. కొన్ని నియోజకవర్గాల్లో భారీ సంఖ్యలో ఆన్లైన్లో దరఖాస్తులు చేస్తున్నారన్న ఫిర్యాదులు వచ్చాయి. కాకినాడ నగరంలోని ఫారం ఏ ద్వారా గుంపగత్తగా ఓటర్లను చేరుకున్న పదమూడు మంది, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాల్లోని దురుద్దేశపూర్వకంగా దరఖాస్తు పత్రాలు దాఖలు చేసిన ఆరుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశామని మీనా వివరించారు. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ఐపీసీ, IT చట్టాల కింద కేసులు పెట్టామని మీనా వెల్లడించారు. అక్కడ ఉల్లంఘనలకు పాల్పడిన ఇరవై నాలుగు మంది బీఎల్ఓలపై చర్యలు తీసుకున్నామని వివరించారు. పర్చూరులో పది ఎఫ్ఐఆర్లను నమోదు చేశామని మీనా తెలిపారు. జీరో డోర్ నంబర్లు, ఒకే ఇంటిలో పది మంది కంటే ఎక్కువ ఓటర్లు ఉన్న కేసులో తొంభై ఏడు శాతం మేర తనిఖీలు పూర్తి చేసి ఓటర్ల జాబితాను సవరించామని మీనా చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. చెప్పండి సాంబశివరావు.
యామిని, మనం చూస్తా ఉన్నాం రాష్ట్రంలో రాజకీయాలు వేడైతే మాత్రం కొనసాగుతూనే ఉంది. అదే వేదికగా మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఏదైతే దొంగ ఓటర్లు జాబితాలు ఎక్కువగా, అంటే మనం చూసినట్లయితే ఓటర్లు మార్పుల చేర్పుల్లో భాగంగా కొత్త ఓటర్ల చేరికలో భాగంగా జరిగినటువంటి అవకతవకల పైన ఇప్పటికే పలు పార్టీలు కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఆ తరుణంలోనే ఇప్పటికే ఎన్నికల సంఘం విచారణ చేపట్టినటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల తప్పిదాలు జరిగినటువంటి చోట్ల ఇప్పటికే వాటన్నిటిపైన కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటూ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల పైన కూడా ఇప్పటికీ పలు దఫాలుగా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘానికి మొత్తం మీద చాలా ఇక్కడ అవకతవకలు జరిగినట్టుగా ఫిర్యాదులు అందడంతో మరలా ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఆ కేంద్ర ఎన్నికల సంఘం ఇక్కడ ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో పర్యటించిన సందర్భంగా ఏదైతే chief election commissioner Rajiv Kumar, ఎన్నికల కమిషనర్ అనుజ్ చంద్ర పాండే, అరుణ్ గోయల్ విజయవాడకు అయితే ఆయన రానున్నారు. ఈ రోజు నైట్ ఎనిమిది గంటలకైతే వారు వస్తారని కూడా చెప్తా ఉన్నారు. వచ్చిన తర్వాత మొత్తం మీద ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులతోటి కానివ్వండి, సిఎస్ తో కానివ్వండి, కలెక్టర్తో కూడా కానివ్వండి, వీరందరితోటి వాళ్ళ సమావేశాలు నిర్వహిస్తూ ఎక్కడెక్కడైతే అవకతవకలు జరిగింది, ఎందుకు ఈ విధంగా జరగాల్సి వచ్చింది, ఒకే డోర్ నెంబర్ పైన పలు దఫాలుగా వందల సంఖ్యలో ఓట్ల నమోదు కానివ్వండి, ఆ జరిగిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో ఆ తప్పిదాలన్నింటినీ కూడా వాళ్ళు నోటిఫై చేసుకుని ఉన్నారు. ఇదే విధంగా రానున్నటువంటి రోజుల్లో ఎక్కడ కూడా తప్పిదాలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దానిపైన కూడా సమీక్ష. దీనికి సంబంధించి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మరియు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇరువురు కూడా ఈ యొక్క సమావేశాల అనంతరం రేపు అనగా రేపు ఈ ఇరువురు కూడా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కూడా కలవనున్నట్టుగా తెలుస్తుంది. కలవనున్నారు. వీరు ఇరువురు కూడా కలిసి రాష్ట్రంలో జరిగినటువంటి అవకతవకలు ఏదైతే ఉంటే, అంటే మనం ముఖ్యంగా చూసినట్లయితే యువ ఓటర్లు ఎక్కువగా ప్రభావితం జాయినింగ్ ఉంది కాబట్టి యువ ఓటర్ల విధానాల్లో పలు మార్పులు చేర్పులు ఉంటూ యువతను తక్కువగా చేసి ఒకే ఓటర్ నెంబర్ పైన ఎక్కువ మంది చేరడాన్ని పట్టుకున్నటువంటి పలు సాక్ష్యాధారాలతో సహా ఇరువురు కూడా పలు కొన్ని ఫైల్స్ అయితే తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ ముందు పెట్టనున్నారు. ఈ సందర్భంలోనే రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే నియోజకవర్గ స్థాయిలో కూడా ఇప్పటికే రెండు పార్టీల వారు కూడా పలు దఫాలుగా అవి చర్చలు జరిపించి ఎక్కడైతే తప్పులు జరిగిన వాటన్నింటినీ కూడా కొన్ని ఫైల్స్ రూపంలో మాత్రం వారి ఇరువురి దగ్గర పెట్టుకోవడం, అవి రేపు ఎలక్షన్ కమిషన్ కూడా ఇవ్వనున్నారు. యామిని.
Right, thank you.